హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. చల్లబడిపోయింది, వేడి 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 అన్నం చక్కగా చల్లబడింది. చక్కటి వర్షం కురిసింది, చల్లగా ఉంది. మాది ఇండివిజువల్ హౌస్, బిల్డింగ్ కూలింగ్ అయ్యింది. ఏమ్మా చక్కగా ఈవేళ ఏం తెచ్చారు? మటన్ తెచ్చారు. మటను గోంగూర మీకు వండి చూపిద్దామని చెప్పి మటన్ బిర్యానీ అది చేశాను. మటన్ గోంగూర వండలేదు కదా, అందుకని మీకు చూపిద్దామని చెప్పి రండమ్మా. ఇదిగోరా అరకిలో మటన్ అమ్మా. ఇదిగో కట్ట గోంగూర. గోంగూర ఎలాగంటే చూపిస్తాను. ఇదిగో అరకిలో మటను ఇందులో వేసేసుకుందాం. పెరిగేసి నానబెట్టాను, అరగంట అయిందమ్మా. పెరుగు ఇదిగో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను అందులోకి. అది కూత వేయించుకుని అప్పుడు మీకు చెప్తా, ఓకేనా? ఎందుకైనా మంచిది, కొద్దిగా వాటర్ పోద్దాం, అంతే చాలు. అంటే గోంగూరలో వాటర్ ఉంటుంది, అందుకని నాకు ఇలా పెట్టడం అలవాటు, పొంగిపోద్దామనో భయం. ఏ ఇది కోత వేయించుకుందాం, ఇప్పుడే చెప్తాను మీకు. ఒక కట్ట గోంగూర, నాలుగు ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ నాలుగు పచ్చిమిరపకాయలు అమ్మా, ఒక ఉల్లిపాయ నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ పసుపు, ఇంత సాల్టు, కొద్దిగా చింతకాడ, ఇవన్నీ వేసి ఉడకబెట్టేసాను. ఉడకబెట్టి మిక్సీ పట్టేసాను. దాంట్లో వచ్చిన నీళ్ళు ఇవి. ఈ నీళ్ళు మటన్లో వేసుకుందాం, బాగుంటాయి. ఓకేనమ్మా? అది ఇదిగోరండి. ఒక్కొక్కరు ఒక్కోలా వండుతారు, తప్పులేదు. మా మా స్టైల్లో మేము వండి మీకు చూపిస్తాను. ఒక మటన్లో వేసుకుంటా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఏది అయినా సరే డివైడ్గా దేని దానికే తాలింపు. ఇదిగో ఇప్పుడు మనం గోంగూర తాలింపు పెట్టుకుంటాం అన్నమాట. ఇప్పుడు మనం గోంగూర ఎలా ఉడకపెట్టుకుంటాం? ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుంటాం, పసుపు వేసుకుంటాం అమ్మా. ఇదిగో మనకు కావాల్సినంత వేసుకుంటాం, అందులో సరిపడగా. కట్ట గోంగూర ఇది బాగా వచ్చింది, పెద్ద కట్ట. ఇంకో కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ. ఈ పోపు ఈ పోపే ఇది అలా ఉడికిపోద్దా, కూర ఉడికిపోద్దా. తయారైన తర్వాత చక్కగా ఇది పోపు వేసుకుని అందులో పోసుకోవాలన్నమాట అమ్మా. ఇప్పుడు ఇదిగో మనం మటన్లో వేసుకునేది ఏంటి? ఇదిగో గరం మసాలా, పసుపు, కారం, ఉప్పు. ఓకేనమ్మా? అదన్నమాట. ఇప్పుడు అది ఉడికి లోపట్లో మీకు గోంగూర తాలింపు చూపించేస్తాను, అందులో వేసుకోవడానికే కదా.
మనం సరిపడగానే వేసుకోవాలి. మటన్ తక్కువ గోంగూర ఎక్కువైతే గ్రేవీ ఎక్కువ అయిపోద్ది కదా. ఈ పోపు మీకు చూపిస్తాను. కావాల్సినంత వేస్తాను, కానీ పక్కగా తీస్తాను. కట్ట పెద్దది మూలాన్ని ఎక్కువ వచ్చిందన్నమాట. ఇలా వేసుకుంటే గోంగూర బాగుంటుందిరా. కొద్దిగా చింతకాడ కూడా వేసుకోవాలి అందులో. పుల్ల గోంగూర అయినప్పటికీ కొద్దిగా. మరి మటన్ గోంగూర అంటే పులుపు వస్తేనే దాని రుచి. మటన్ ములక్కాడ, మటన్ శనగపప్పు, మటన్ దోసకాయ ఏమ్మా చాలా బాగుంటుంది మాట. చక్క మటన్ మామిడికాయ. మటన్లో ఐదారు రకాలు ఉంటాయి. మరి అన్నీ చూపించాలి కదా మీకు ప్రాసెస్. వండింది వండకుండా చూపించాలి మీకు చక్కగా, మీకు అర్థమయ్యేలాగా. ఓకేనమ్మా. ఇదిగో కరివేపాకు కూడా వేసేస్తున్నాను. మా పాప అంటది, అమ్మ కరివేపాకు ఎందుకమ్మ అలాగా అంటది. కరివేపాకు ఒక్కటే అంటది అలాగా. మటన్ మూడు కూతలు వేయించుకోండి అమ్మ. మటన్ మనం ఎంత లేత తెచ్చుకున్నా కుక్కర్లో వేయించుకుంటేనే దాని రుచి. ఇందులో అన్నీ వేసేసాం మనం, ఏమేయక్కల్లా. ఉప్పు, కారం, పసుపు, చింతపండు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ. చక్కగా బరగ్గా పట్టుకోండి. ఒక్క తిప్పి తిప్పితే చాలు. మాకు బయట వర్షం లేకపోతే చక్కగా రోడ్లో చూపించేదాన్ని. ఇదిగో మళ్ళీ వస్తుందో మబ్బు మబ్బుగా ఉందంతా చీకటి చీకటిగా. ఈ వర్షానికే కరెంట్ తీసేసాడు. కురిసేది కొంచెం గట్టిగా కురితే ఇంకా చల్లబడద్దు అన్నమాట. బాగా తణుకులో కురిసిందండి సెంటర్లో. ఓకేనమ్మా. అదిగో కమ్మటోసన వచ్చేస్తుంది. ఎప్పుడు కూడా గోంగూర చాలా మంది నేను చూశాను, ఆ మటన్లో రుబ్బేసి వేసేస్తున్నారు. అలాగే వేయకూడదు అమ్మా. ఇప్పుడు నాకు అర కేజీ మటన్ కదా, ఇది అంతా వేసేయను. మనకి ఎంత కావాలో అంత వేసుకోవాలి. అప్పుడు మనకు మటన్ దొరుకుతుంది తినడానికి. కమ్మటి వాసన అబ్బబ్బబ్బా. అది అది తెలియక చాలామంది మటన్లోను అలాగే వేసేస్తారు, అలాగే వేయకూడదు. దేని దాన్ని డివైడ్. అదిగో నాకు ఇది సరిపోయింది మటన్లోకి. ఇది మళ్ళీ నేను మీకు ఏ పెసరొడియాల్లో వేసి చూపిస్తాను. ఇది పది రోజులున్నా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏమవ్వదు, చక్కగా అన్ని ఒడియాలు పడతాయి. అలాగా గోంగూరలో ఉడకని నీళ్ళు ఉన్నాయి కదా, ఇదిగో అదిగో ఇవి బయట పారబోసే ఎక్కర్లేదు. మనం నీళ్లు పోతలు గోంగూర నీళ్ళు పోసేసుకుంటాం మటన్లో. ఉప్పు కారం ఇవన్నీ సరిపోయిందన్నమాట. ఇప్పుడు ఆ కూర రెడీ అయిపోయి ఈ తాలింపు పెట్టుకున్నది అందులో పోసుకోవాలి మనం, చక్కగా అయిపోద్ది అన్నమాట. ఇది వచ్చేసావు పక్క పోతుంది, అందుకని భయమేసి క్లాత్ పెట్టుకుంటాను. ఓకేనమ్మా, కూత వేసాక చూపిస్తాను. ఓకేనమ్మా, మటను మూడు కూతలు ఉడుకుద్ది అనుకున్నాను, నాలుగు కూతలు పట్టిందిరా. మరి కొంచెం ముదరో ఏమో తెలియదు కానీ నాలుగు కూతలు వేయించానమ్మా మటను. ఇదిగో మనం ఉల్లిపాయ వేపుకుని మటన్ కర్రీ తయారు చేసుకుందాం. గోంగూర తాలింపు పెట్టాను కదా ఆల్రెడీ, తొందరగానే అయిపోద్దిలే. ఈ పెద్ద కారం ఉండవు పచ్చిమిరపకాయ. గోంగూర కాబట్టి ఎక్కువ ఉల్లిపాయ పట్టదమ్మా, గ్రేవీ వస్తుంది కదా గోంగూర, అది తీసేస్తున్నాను అక్కడికి. ఓకేనమ్మా, మటన్ ఉడికిపోతుంది మీద గమ్మున అయిపోద్దిలే. మటన్లో కొద్దిగా వేసాను అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా వేస్తాను ఇందులో, ఎక్కువ వేయను అంతే. మళ్ళీ తీసాడు కరెంటు. వర్షం తక్కువ, కరెంటు తీర్థం ఎక్కువ. సండే కదా, ఉంటాయి రెండు మూడు కర్రీలు స్పెషల్. మీకు చూపించి చూపించకూడదు కదమ్మా, మా ఇంట్లో నాన్ వెజ్ తిన్నోళ్ళు ఉన్నారు, అందుకని మళ్ళీ వాళ్ళకి ఇచ్చి కర్రీలు ఉండాలి.
ఇందాక మిగిలిన గోంగూర ఉంది కదా, అది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇదిగో ఇప్పుడు వేసుకుందాం కారం. ఇదిగో దీని ప్రాసెస్ దీనిదే. మనం గోంగూర వేస్తున్నాం కదండి, దేన్ని తగ్గించక్కర్లేదు. పసుపు వేసాను, కారం వేసాను. ఇదిగో గరం మసాలా కూడా వేసేస్తున్నాను. అదిగో ఉప్పు వేసుకుందాం. మొన్న మా పాప మళ్ళీ రెండు ముద్దలు వేయించుకుందా, మిక్సీ పట్టేసింది. బాగా ఎండితే మిక్సీ పట్టుకున్నాం అనుకో అమ్మ చక్కగా ఉంటుంది, సాల్ట్ లాగే ఉంటుంది ఇది కూడా. ఎండాలి, ఎండితే చక్కగా మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. ఏదో బ్రౌన్ ఉప్పులు గట్టని వాడుతున్నారు కదా, మనకు అలవాట్లేదు అది. ఈ కళ్ళుప్పు కొనుక్కోవడం, ఎండబెట్టేసుకుని చక్కగా మిక్సీ పట్టేసుకుని డబ్బాలకి ఎత్తేస్తాం. అదిగో మగ్గిపోయిందా. ఇప్పుడు మటన్ వేసుకుందాం. ఇదిగోమ్మా నాలుగు కూతలు. పచ్చాక మటన్ పట్ట ఉడకబెట్టుకోవడానికి పచ్చాక కుక్కర్ పెట్టుకుంటాను. సేమ్ అండి, స్టీల్ వాడినాం అందులోకి, దాన్ని అన్నీ ఉడకబెడతాకే. ఇదిగో ఇలా అనుకో మన సులువుగా అయిపోద్ది. ఉడికిపోయిందా కదా, ఉడుకుతుందా. ఇప్పుడు నేను ఏమేస్తాను మీకు తెలుసు కదా, జీడిపప్పు పేస్ట్ వేస్తానని. ఇదిగో ఓకేనమ్మా. అదిగో బెండకాయ చింతకాయ వేసి మీకు ఎండ్రాయిలు చూపించాను, బెండకాయ పచ్చిరాయలు చూపించలేదు, చూపిస్తాను అది కూడా. పచ్చిరాయిల్లోకి చిన్నవి తెచ్చుకోవాలి, బెండకాయల్లోకి వేసుకుంటే చక్కగా సమానంగా ఉండాలన్నమాట అవి. ఓకేనా? ఒక్క పొంగు రానిద్దాం. అమ్మ ఇదిగో ఇలా ఉడికిన తర్వాతే ఓపికగా వండుకోండి, కంగారుగా వండొద్దు. మటన్ అమ్మ లబ్బర్ సాగునట్టు సాగుద్ది. మటన్ అంతా ఒకలాగానే ఉండదు. మొన్న తెచ్చింది బాగుంది కదా, ఇది బాగోలేదు కదా పీక్కుంటాం మనం, ఆడవాళ్ళం కదా మరి. అది వాళ్ళు తెచ్చి పడేస్తారు మగోళ్ళు. అది అవతలోడు ఏం చెప్తాడు, సూపర్ అండి అంటాడు అమ్ముకునేవాడు. మా మజ్జిగ పొలంగా ఉందంటే ఎవరన్నా కొంటారా? కొనరు. అలాగే లేత మాంసం అంటే పట్టుకెళ్ళండి అంటారు మన వాళ్ళని.
అన్నీ సరిపోయి ఇదిగో పోతున్నాను గోంగూర. అదిగోనమ్మ, మనకి మటన్ ఎంత ఉందో గోంగూర అలాంతే పోసుకోవాలి. ఇదిగో మా కారం ఎర్రగుంటం మీద మీకు రెడ్ కలర్లో వచ్చింది, లేకపోతే గ్రీన్గా ఉంటుంది. మటను గోంగూరలో కొంత నూనె చుక్క ఎక్కువ పడద్ది. ఇప్పుడు నేను అన్నీ చూసుకుని మటన్ గోంగూర వారమైనా ఉంటుంది. ఎవరింటికన్నా మనం చుట్టాలింటికి పంపుకోవాలి, ఫ్రెండ్స్కి పంపుకోవాలి, మన పిల్లలు హాస్టల్లో చదివితే పంపుకోవాలనుకుంటే వారం గ్యాలంటరీ మటన్ గోంగూర, మటన్ పచ్చిరొయ్యలు అలా ఉంటుంది, పాడవదు. మనం వండుకునేలా వండుకోవాలి శుభ్రంగా, హ్యాండ్ వాష్ చేసుకుని శుభ్రంగా వంటగదిలో మటు శుభ్రతగా ఉన్నామనుకో అమ్మ, చక్కగా వేసి అన్నీ మనం ఎత్తే అలా వారం అలాగ ఉంటుంది. అది ఇదిగో నూనె చూడండి ఎలా తేలుతుందో చూడండి, ఆ నూనె తేలిపోతుంది చూడండి. ఐలో పెట్టుకున్నాను, ఇప్పుడు చూసుకుంటాను. పులుపు ఉప్పు అన్ని బేసిక్, సూపర్ అంటే సూపర్. అది సాయం గోంగూర మటన్ కర్రీ. అదిగో ఒక్క దెబ్బ అలా రానివ్వాలన్నమాట. నూనె వచ్చేస్తుంది చూడండి అమ్మ పైకి. చక్కగా ఎప్పుడు కూడా వంటగదిలో ఓపికగా ఇష్టంగా చేసుకోవాలి. అప్పుడు ఏ వంట అయినా సరే సూపర్ ఉంటుంది. మన మనసు పెట్టి వండాలి, కోపమించుకోకూడదు వంటగదిలో. అది మనకు వంటగది ఎక్కడంటే మనం ప్రేమించేది వంటగదిలో అన్నమాట. సూపర్ ఉంటుంది అన్నమాట. అప్పుడు కష్టం లేకుండా ఏముంటుంది, ప్రతి పని కష్టమే. మిషన్ కుడతాం కష్టం, ఏమ్మా మరి మిషన్ కుట్టేస్తున్నాం అంటారు, అది కష్టం కదా. ప్రతి పని కష్టమే కదా, ఇష్టంగా చేసుకోవాలంతే. కష్టం లేకుండా ఏదో ఉండదు. కొంచెం వర్షం వచ్చింది, ఒక చుట్లు మొత్తం కడుక్కుని వచ్చింది మా పాప. పది బకెట్లు అయిన మొత్తం సందులన్నీ కడుక్కొచ్చాం. చూడమ్మా, నచ్చితే చక్కగా ఇలా వండుకోండి, సరిపడగానే వేసుకోండి గోంగూర. అప్పుడు అందంగా మనం కలుపుకోవడానికి గట్ట బాగుంటుంది అన్నమాట. ఇదిగో చూడమ్మా ఎలా ఉందో. మీకు నచ్చితే అందంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి అమ్మా బెల్ బటన్ నొక్కి అదిగో మీరు ఒక్కసారి బెల్ బటన్ నొక్కుంటే మీకు మోటివేషన్ వచ్చేసి మొత్తం అందరికీ చక్కగా ఒక్కటి నొక్కగానే వచ్చేది Saiamma Kitchen అనగానే. ఇదిగో చూడండి, గోంగూర కూడా చాలా బాగుంది, ఫ్రెష్గా ఉంది, అందుకని ఇలాగ వచ్చిందన్నమాట. ఓకేనమ్మా, మరి అదిగో సిమ్లో పెట్టేసాను. మరి చక్కగా ఇలా వండుకోండి. ఇవాళ సండే స్పెషల్ సాయమ్మది మటన్ గోంగూర కర్రీ. ఓకేనమ్మా, మళ్ళీ మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చేస్తుంది మీ సాయమ్మ. Bye bye.